సంగారెడ్డిలో ఎమ్మెల్యే చింత ప్రభాకర్ క్యాంపు కార్యాలయంలో మాజీ మంత్రి హరీష్ రావు మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో ఎమ్మెల్యే చింత ప్రభాకర్తో పాటు DCCB vice chairman Patnam Manikyam, BRS రాష్ట్ర నాయకులు మామిళ్ళ రాజేందర్, మందుల వరలక్ష్మి, డాక్టర్ శ్రీహరి, జిల్లా నాయకులు కొండల్ రెడ్డి, మనోహర్ గౌడ్, నాగరాజ్ గౌడ్, శ్రీధర్ రెడ్డి, శ్రీకాంత్ మరియు మున్సిపల్ కౌన్సిలర్లు సాబేర్ అలీ, విష్ణు, శ్రీకాంత్, అజ్జు మరియు శ్రావణ్ రెడ్డి, వాజిద్, శ్రీవర్ధన్, చింటూ తదితరులు పాల్గొన్నారు.
బాబు మోహన్ ఎమ్మెల్యే గారు ఉన్నారు ఆ రోజు ఫోటోలో. ఇది అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆ రోజు. సో రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలు దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టున్నాయి. సరే, రేవంత్ రెడ్డి గారు చరిత్రలో ఎప్పుడన్నా ఒకనాడు జై తెలంగాణ అన్నది లేదు, ఒకనాడు అమరవీరుల స్తూపం దగ్గర ఓ రెండు పూలు పెట్టింది లేదు, ఉద్యమంలో ఒకనాడు రాజీనామా చేసిన పాపాన పోలేదు. ఏ ఒక్కరోజు కూడా ఆయన ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి కాదు. ఇవాళ ఆయన మాట్లాడే వ్యాఖ్యలు అంటే డిసెంబర్ 9వ తేదీ తెలంగాణ ప్రకటన వచ్చిందంటే అది కేసీఆర్ గారి ఆమరణ దీక్ష ఫలితం, తెలంగాణ ప్రజల పోరాట ఫలితం డిసెంబర్ 9, 2009 తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన. కానీ ఇవాళ ఎవరో దయాదాక్షిణ్యాల మీద తెలంగాణ వచ్చింది అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం అంటే ఇది తెలంగాణ ఉద్యమకారులను అవమానించడం, తెలంగాణ అమరులను కూడా, త్యాగాలను కూడా అవమానించడమే అవుతుంది. తెలంగాణ చరిత్ర అంతా కూడా చూస్తే కాంగ్రెస్ పార్టీదంతా కూడా ద్రోహ చరిత్ర. తెలంగాణకు నంబర్ 1 విలనే కాంగ్రెస్ పార్టీ. అడుగడుగునా తెలంగాణ ప్రజల ఆకాంక్షను కాలరాసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఉద్యమాలను అణిచివేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎంతోమంది ప్రాణాలను బలిగొన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అసలు మొట్టమొదలు ఆంధ్రప్రదేశ్తో కలవము, మా రాష్ట్రం మాకే ఉండాలంటే కూడా ఆనాడు ఆంధ్ర నాయకుల లాబీయింగ్కు తల ఒగ్గి ఉన్న తెలంగాణను ఆంధ్రాలో కలిపిందే కాంగ్రెస్ పార్టీ. 60 ఏళ్ళు తెలంగాణ ప్రజలు అనుభవించిన గోస, కష్టం, జరిగిన అన్యాయానికి బాధ్యత కాంగ్రెస్ పార్టీది. ఫజల్ అలీ కమిషన్ సిఫార్సులను తుంగలో దొక్కింది నెహ్రూ గారి రాజ్యం అయితే, 69 ఉద్యమాన్ని ఇనుపకాలతో తొక్కింది ఇందిరమ్మ రాజ్యం.
అసెంబ్లీ ముందు అమరవీరుల స్తూపం ఏదైతుందో ఆ స్తూపమే కాంగ్రెస్ జరిపిన దమనకాండకు గుర్తుగా అసెంబ్లీ ముందు అమరవీరుల స్తూపం ఉంది. ఆ స్తూపం కింద బుల్లెట్లుంటాయి. ఆ స్తూపం కింద బుల్లెట్లుంటాయి. 1969 ఉద్యమంలో 369 మందిని కాంగ్రెస్ పార్టీ కాల్చి చంపితే ఆ కాంగ్రెస్ యొక్క దమనకాండ, కాంగ్రెస్ పొట్టన పెట్టుకున్న 369 మందికి సూచికగానే ఇవాళ అసెంబ్లీ ముందు అమరవీరుల స్తూపం ఉన్నది. జై తెలంగాణ అన్న పాపానికి, నేరానికి అదొక నేరం కింద 369 మందిని కాల్చి చంపింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఆ రోజు తెలంగాణ ప్రజాసమితిని చెన్నారెడ్డి గారి నాయకత్వంలో ప్రజలు గెలిపించి తమ ఆకాంక్షను కేంద్ర ప్రభుత్వానికి చాటి చెప్పితే తెలంగాణ ప్రజాసమితిని కాంగ్రెస్లో విలీనం చేసుకొని తెలంగాణ ప్రజల ఆకాంక్షల్ని కాలరాసింది కాంగ్రెస్ పార్టీ. ఏ నాయకునికి పదవి రాకపోయినా తెలంగాణ పేరిట దుకాణం పెట్టాలి, పదవి రాగానే దుకాణం బంద్ చేయాలి. ఇది కాంగ్రెస్ పార్టీ నాయకుల చరిత్ర. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా మీరు అన్యాయమే చేసిండ్రు. వద్దంటే తెలంగాణను ఆంధ్రలో కలిపిండ్రు, ఫజల్ అలీ కమిషన్ రిపోర్ట్ను చెత్త బుట్టదాఖలు చేసిండ్రు, 69 ఉద్యమంలో 369 మందిని కాల్చి చంపిండ్రు. ఆ తర్వాత ప్రజాసమితిని 11 ఎంపీలు గెలిపిస్తే వాళ్ళను కాంగ్రెస్లో కలుపుకొని ప్రజల ఆకాంక్షల్ని కాలరాసిండ్రు. ఇది కాంగ్రెస్ చరిత్ర. 2001లో కేసీఆర్ గారు పార్టీ పెట్టకపోతే, కేసీఆర్ పోరాడకపోతే అసలు తెలంగాణ మాటే లేదు కదా. 2001లో కేసీఆర్ పార్టీ పెట్టకముందు తెలంగాణ శాసనసభలో, ఆంధ్రప్రదేశ్ శాసనసభలో తెలంగాణ పదం నిషేధించిండ్రు. ఎవరన్నా ఎమ్మెల్యే అసెంబ్లీలో లేచి నా తెలంగాణ అంటే, ఏ తెలంగాణ అనే పదం అసెంబ్లీలో నిషేధించడం, నువ్వు తెలంగాణ అనద్దు, వెనుకబడ్డ ప్రాంతం అనాలి. ఇది నాటి పరిస్థితి. ఎవరు దీనికి కారణం? 50 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించిన కాంగ్రెస్ కావచ్చు, 16 ఏళ్ళు పాలించిన తెలుగుదేశం. 66 ఏళ్ళ మీ పాలనలో ఏం చేసిండ్రు? జై తెలంగాణ అనే పదాన్ని నిషేధించిండ్రు. అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఎవరు తెలంగాణ పదం ఎత్తే అవకాశమే లేకుండా చేసిన రోజుల్లో కేసీఆర్ గారు పార్టీ పెట్టి తెలంగాణ సాధించారు. కేసీఆర్ పార్టీ పెట్టకపోతే అసలు తెలంగాణ పదమే లేదు కదా. తెలంగాణ రాష్ట్రం ఎక్కడిది? తెలంగాణ అనే పదమే లేకుండా చేసిన చరిత్ర మీది. ఇక మీరు మేము తెలంగాణ ఇచ్చినామని చెప్తే దయ్యాలు వేదాలు వలిచినట్టు కాదు ఇది.
ఆ రోజు 2004లో ఇదే టీఆర్ఎస్ పార్టీతోని కాంగ్రెస్ పొత్తు పెట్టుకొని మీకు తెలంగాణ ఇస్తామని నమ్మబలికింది. కేసీఆర్ గారు నేను కేంద్ర ప్రభుత్వంలో చేరను అంటే కామన్ మినిమం ప్రోగ్రాంలో పెడుతున్నాము తెలంగాణ, రాష్ట్రపతి నోట ఉభయ సభల్లో చెప్పిస్తాం, మీకు తెలంగాణ ఇస్తామని కేసీఆర్ గారికి హామీ ఇస్తే కేంద్ర క్యాబినెట్లో చేరారు. తర్వాత జరిగింది ఏందో మనందరికీ తెలుసు. తెలంగాణ ఇవ్వకపోగా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఒక్కరినొక్కరిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునే ప్రయత్నం చేసిండ్రు, ఉద్యమాన్ని కాలరాసే ప్రయత్నం చేసిండ్రు. కామన్ మినిమం ప్రోగ్రాంలో పెట్టి ప్రణబ్ ముఖర్జీ గారితో కమిటీ చేసిండ్రు కన్సెన్సెస్ తేవడానికి. కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రణబ్ ముఖర్జీ గారు కానీ కన్సెన్సెస్ కోసం ఏం ప్రయత్నం చేయలే. కానీ కేసీఆర్ గారు కేంద్రంలో మంత్రిగా ఉండి ఆయన చేసిన పని తెలంగాణ పని. ఆర్ఎస్ఎస్ ఆఫీస్ నుంచి ఆర్ఎస్యు ఆఫీస్ దాకా గల్లీ గల్లీ తిరిగి 32 రాజకీయ పార్టీలను ఈ దేశంలో ఒప్పించి మెప్పించి తెలంగాణకు అనుకూలంగా లేఖలు తెచ్చి ప్రణబ్ ముఖర్జీ గారికి సబ్మిట్ చేసింది కేసీఆర్. కాంగ్రెస్ తెచ్చింది ఎక్కడన్నా? 32 రాజకీయ పార్టీలను ఒప్పించి తెలంగాణకు అనుకూలంగా లేఖలు తెప్పించింది కేసీఆర్ గారు. మన జిల్లాకు సంబంధించి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను మంత్రిగా ఉన్న సమయంలో చింతా ప్రభాకర్ గారు మా స్థానిక నాయకులందరూ విజ్ఞప్తి చేస్తే మేము ఇక్కడ ముదిరాజ్ సంఘానికి, లింగాయత్కు, గౌడ్స్కు, పద్మశాలి కమ్యూనిటీలకు సంగారెడ్డిలో జిల్లా కార్యాలయాల కోసం ఒక్కొక్క ఎకర స్థలాన్ని కందిలో ఇవ్వడం జరిగింది. 4 major communities Mudiraj, Lingayat, Gouds and Padmashali. ఒక్కొక్కరికి ఒక ఎకరం స్థలంతో పాటు 25 లక్షల రూపాయల డబ్బు కూడా అప్పుడు మేము శాంక్షన్ ఇచ్చాం. ఈ ప్రభుత్వం వచ్చి టెండర్లు కూడా అయినాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక అక్కడ పనులు జరపడం లేదు. ఆ భూములు వెనక్కి తీసుకోవాలని చూస్తూ ఉన్నారు. సో దయచేసి ఆ భూములు వెనక్కి తీసుకోవద్దని, ఆ ఇచ్చిన డబ్బులతోని వెంటనే పనులు ప్రారంభించాలని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా సంగారెడ్డి నియోజకవర్గం, జహీరాబాద్ నియోజకవర్గం, Sangareddy, Zaheerabad SDF and MRR special development fund, maintenance of rural roads, దాని కింద చాలా డబ్బులు గతంలో శాంక్షన్ అయినాయి, టెండర్లు పిలిచాం, ఆ పనులన్నీ రద్దు చేశారు. ఇక్కడ బాధ కలిగేది ఏంటంటే ఒకే జిల్లాలో అందోల్లో రద్దు చేయలేదు, నారాయణఖేడ్లో రద్దు చేయలేదు, అక్కడేమో పనులు జరుగుతున్నాయి.
సంగారెడ్డి జహీరాబాద్లనేమో రద్దు చేసి పనులు ఆపేశారు. ఇదేం ప్రభుత్వం అని అడుగుతా ఉన్నాం. అంటే సంగారెడ్డి జహీరాబాద్ ప్రజలు తెలంగాణలో లేరా? ఎందుకు ఈ రెండు నియోజకవర్గాలకు పనులు రద్దు చేశారు? గత ప్రభుత్వం మంజూరు చేసిన పనులు అందులో జరుగుతున్నాయి, ఎస్డిఎఫ్, ఎంఆర్ఆర్. కానీ సంగారెడ్డిలో ఆపేసిండ్రు, జహీరాబాద్లో ఆపేసిండ్రు. అవసరమైతే పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం మేము, మరి కలెక్టరేట్ను దిగ్బంధం చేస్తాం. దయచేసి పనులు యథావిధిగా ఇక్కడ కొనసాగించాలి, పనులు జరపాలని సంగారెడ్డి జహీరాబాద్ నియోజకవర్గ ప్రజల పక్షాన ఇవాళ కలెక్టర్ గారిని కోరాం. అదేవిధంగా సంగారెడ్డి సదాశివపేటలో కేసీఆర్ గారు వెజ్ నాన్ వెజ్ మార్కెట్స్ మంజూరు చేశారు. దాదాపు 3 కోట్ల 4 కోట్ల రూపాయల పని అయింది. అంటే పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో, హైజెనిక్ కండిషన్స్లో ప్రజలు పండ్లు, కూరగాయలు, మాంసాహారాలు కొనుక్కోవాలి, ఉండాలి ప్రజలకు అందుబాటులో అని veg non veg market sanction చేశాం. రెండు పనులు కూడా సగంలో ఆగిపోయినాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక అంగుళం కూడా తట్టెడు మట్టి కూడా ఎత్తలేదు, పనులు ఆపేసిండ్రు. సో ఆ వెజ్ నాన్ వెజ్ మార్కెట్ల పనులను దయచేసి వెంటనే కొనసాగించాలి, వాటిని పూర్తి చేయాలని చెప్పి చింతా ప్రభాకర్ గారు ఈరోజు కలెక్టర్ గారిని కోరడం జరిగింది, మా రిప్రజెంటేషన్లో కోరడం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ పూలింగ్ కింద గత ప్రభుత్వంలో కంది, ఆరుట్ల, ఫసల్వాది, ఇంద్రకరణ్ రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ల్యాండ్ పూలింగ్ కోసం తమ భూములు ఇచ్చారు. హెచ్ఎండిఏ వాళ్ళు పొజిషన్ కూడా తీసుకున్నారు. మరి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్స్ ఇంతవరకు ఇవ్వడం లేదు. మేము కలెక్టర్ గారు చెప్పాం, తక్షణమే హెచ్ఎండిఏ వాళ్ళకి చెప్పి గతంలో ఒప్పుకున్న ప్రకారంగా ల్యాండ్ పూలింగ్కు సహకరించిన రైతులకు ఇవ్వాల్సిన ఇంటి స్థలాలు కానీ అదర్ బెనిఫిట్స్ ఎక్స్టెండ్ చేయండి, లేదంటే వాళ్ళ భూములు వాళ్ళకి తిరిగి ఇవ్వండి. ఒకవేళ మీరు ఇవ్వకపోతే బీఆర్ఎస్ పార్టీ ఆ రైతులను తీసుకొని పోయి మేము వాళ్ళ భూములు వాళ్ళకి మేమే ఇవ్వవలసి వస్తుందని కూడా హెచ్చరించడం జరిగింది. ఏందన్నా హజ్ హౌస్ वो आज बात नहीं हुआ, फिर बात करेंगे. అండ్ ఇట్లా ఇక్కడ రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ కూడా ఒక 150 మందికి ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగింది సర్వే నెంబర్ 599లో. దయచేసి దాన్ని కూడా డిస్టర్బ్ చేయొద్దని, ఆ రిటైర్డ్ పోలీస్ అధికారులకు ఇచ్చిన స్థలాలను యథావిధిగా కొనసాగించాలని చెప్పి కూడా మేము ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయాం. మొత్తం ఎన్ని అంశాలైనాయి? 9, 7 కాదు, 9 అయినాయి, 9 అంశాలతోని కూడినటువంటి మెమోరాండం ఈరోజు కలెక్టర్ గారికి ఇచ్చాం. సో వీటి మీద అవసరమైతే రాబోయే రోజుల్లో పోరాటాలకు కూడా కార్యాచరణ ప్రకటిస్తాం. తప్పకుండా ప్రజల పక్ష.